Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో మరి ఈ వారం సంత అయితే హోరహోరన జరగడం అయితే చూస్తున్నారు కదా. మరి కోడలు అయితే భారీగానే రావడం జరిగింది. మరి చూద్దాం, ఇక్కడైతే కోడలను అయితే బేరం చేస్తున్నారు. మరి ఏం రేట్ ఇస్తారు, ఎంత ఏం ధరలు ఉన్నాయో అయితే కనుక్కుందాం. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే బేరం చేస్తున్నారు.
ఒకదాని ఎనభై వేలు అడుగుతున్నారు. ఎనభై వేలు ఒకటి ఎనభై చెప్పినా, ఒకటి ఎనభై చెప్పిన
ఏం రేట్ చెప్తున్నారన్న? ఒకటేనవై. పనులు వేసలేవు కదా?
రెండు మాటలు లక్ష నలభై అడుగుతున్నారు.
రెండు రెండు పనులు ఉన్నాయా? రైతులా వ్యాపారస్తులా?
మనం తెచ్చేటివేనా?
తెచ్చటివేనా? నంబర్ చెప్తావా ఏమన్నా?
Nine seven zero four seven three double two four two.
Nine seven zero four seven three double two four two. Call చేస్తే ఎవరైనా కాల్ చేస్తే చెప్పండి బ్రో. మరి చూస్తున్నారు కదా, వీళ్ళైతే వ్యాపారస్తులే. సో వాళ్ళ నంబర్ అయితే ఉంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళైతే మీకు ఈ కోడల్ని అయితే అంది అందిస్తారు. అలాగే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీకైతే రావడం జరుగుతుంది. సో అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ అయితే టెన్ కేకి దగ్గరలో ఉంది. సో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా మంచి వీడియోలు తీయాలనిపిస్తుంది. అలాగే ఇక్కడ మరి వీడియోలోకి వస్తే ఇక్కడ చూస్తున్న ఈ కోడలు అయితే లక్ష ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది.
గట్టిగా
సో వాళ్ళైతే లక్ష అరవై లక్ష అరవై అట్లా ఇస్తామని అయితే చెప్తున్నారు.
తొంభై లోపల రావాలి, తొంభై లోపల రావాలి. రాదన్నా అన్ని చూసుకో, అన్ని చూసుకో, ఏం కొడకాడని పెద్దొద్దు నీకు వద్దు. అంతే. ఎంతకు? తొంభై లోపల రాదన్న, అది తొంభై పైన.
ఒకటే అడుగుతున్నారా?
ఎనభై రెండు తక్కువ, తొంభై పైన.
ఒకటే అడుగుతున్నారా అవతలది?
అరే నేను పది రూపాయలు నేనే తీసుకో, జాదా
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి ఒక్కొక్కడనైతే అడుగుతున్నారు. వాళ్ళైతే ఒకటైతే తొంభై అయితే చెప్పడం జరిగింది. మరి ఒక్కొక్కడైతే తొంభై పైన అయితేనే ఇస్తా అంటున్నాడు. తొంభైకి అయితే తక్కువ అయినా చెప్తున్నాడు. వాళ్ళైతే నలభైకి అడుగుతున్నారు.
తొంభై పైన అడుగు, తొంభై పైన అడుగు, తొంభై పైన అడుగు. ఒకటి ఎద్దు చూడనా, రెండు గంటల ఉంది. ఒకటి ఏడు ఒకటి ఎవరు అంటే అంటే అడిగిన రైతు అయితే ఎనభైకి రాదు.
మరి వాళ్ళు ఎనభైకి కూడా అడుగుతున్నారు, ఎనభై కూడా ఎనభైకి కూడా అయితే ఇయ్యనని చెప్తున్నారు. అంటే జత ఉంది కదా, జత మళ్ళీ ఇది ఒకటి పోతే అదొకటి తక్కువ అడుగుతారని వాళ్ళైతే రేట్ ఇప్పుడు దీని మీద ఎక్కువ చెప్పడం జరుగుతుంది. సో కోడలు అయితే బాగున్నాయి, మంచి సైజు మీద ఉన్నాయి, రెండు రెండు పళ్ళు వేసినాయి. సో మరి వాళ్ళైతే ఒకటేసారి తొంభై అనడం వల్ల అయితే కొంచెం జంకుతున్నారు. అలాగే వాళ్ళైతే ఎనభైకి అయితే అడుగుతున్నారు, మరి తీసుకుంటారో లేదో చూద్దాం.
ఇది ఆడ పెబ్బేర్ల పండ్లేంది కదా.
మనం అటు చూద్దాం పని.
ముసలి కొడుకులు అక్కడ.
ఎనభై రెండు అడుగు, తొంభై పైన అడగ, మన తొంభై చెప్పినాం.
నేను పడకపోతే
చూసుకొని రాపో.
మరి చూస్తున్నారు కదా, ఒకటే అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళైతే ఎనభై రెండు అయితే అడుగుతున్నారు, మరి వాళ్ళు ఎంత చెప్తారో చూద్దాం.
ముందర బా.
ముందర బా, ఇంకా ముందర బా.